హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష శాస్త్రంలో గజకేసరి యోగం అత్యంత పవిత్రమైనది, శుభప్రదమైనదిగా భావిస్తారు. అటువంటి గజకేసరి యోగం జాతకంలో ఏర్పడితే ఏనుగంతటి సంపద లభిస్తుందని అంటారు. అయితే బృహస్పతి చంద్రుడు కలయిక వల్ల ఈసారి డబుల్ గజకేసరి యోగం ఏర్పడబోతోంది. గజకేసరి యోగం ఉంటే అపారమైన శక్తి, జ్ఞానం, సంపద లభిస్తుంది. ఈ యోగం ఉండటం వల్ల తెలివితేటలు, సంపద, కీర్తి పెరుగుతుంది. జాతకంలో డబుల్ గజకేసరి యోగానికి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఇది ఆర్థిక శ్రేయస్సు, ఉన్నత విద్యతను, నాయకత్వ లక్షణాలను మెరుగుపరుస్తుంది. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ప్రతి రంగంలో విజయాన్ని సాధిస్తారు. హోలీ తర్వాత తులారాశిలో డబుల్ గజకేసరి యోగం ఏర్పడబోతుంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రుడు ప్రతి 2.5 రోజులకు ఒకసారి రాశి చక్రం మారుస్తాడు. చల్లని చూపు చూసే చంద్రుడు శుభ ఫలితాలు ఇస్తాడు. ఒక రాశిలో రెండు గ్రహాలతో చంద్రుడు సంయోగం చెందినప్పుడు డబుల్ గజకేసరి యోగం ఏర్పడుతుంది. హోలీ రోజున చంద్రుడు కేతువుతో కలిసి కన్యా రాశిలో ఉంటాడు. ఈ రాశిలోనే చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. హోలీ తర్వాత మార్చి 27న చంద్రుడు తులారాశిలోకి ప్రవేశించి గజకేసరి యోగాన్ని ఏర్పరుస్తాడు. తులరాశిలో గ్రహాల యువరాజు బుధుడు, బృహస్పతి నాలుగో ఇంట్లో సంచరిస్తూ ఉంటారు. ఆ సమయంలో చంద్రుడు కూడా వారితో కలుస్తాడు. ఫలితంగా డబుల్ గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ యోగం కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు, రెట్టింపు ఫలితాలు ఇవ్వబోతుంది. వృషభ రాశి. డబుల్ గజకేసరి యోగం వృషభ రాశి వారికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. చంద్రుడు ఈ రాశి 12వ ఇంట్లో సంచరిస్తాడు. అటువంటి పరిస్థితుల్లో పెట్టుబడులు పెడితే దాని నుంచి ప్రయోజనాలు పొందుతారు. ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారంలో గొప్ప లాభాలు పొందుతారు. ఇకపోతే తులరాశి. తులారాశిలోనే చంద్రుడు, బృహస్పతి, బుధుడు కలయిక జరుగుతుంది. ఫలితంగా డబుల్ గజకేసరి యోగం ఏర్పడడం తులారాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఇస్తుంది. దీర్ఘకాలంగా నిలిచిపోయిన పనులు ఈ సమయంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారు. శివయ్య అనుగ్రహంతో విజయాలు సొంతం చేసుకుంటారు. ఉన్నత చదువులు చదివేందుకు, ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి ఇది మంచి సమయం. వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. శ్రమకు తగిన ప్రతిఫలం పొందుతారు. భార్యాభర్తల మధ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇకపోతే మకర రాశి. మకర రాశి వారికి డబుల్ గజకేసరి యోగం వల్ల ఆకస్మిక, ఊహించని ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో, ఉద్యోగంలో చాలా లాభం ఉంటుంది. ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. కొత్త వ్యాపారం ప్రారంభించేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. కొత్త ఆదాయ మార్గాలు తారసపడతాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.